క్రీస్తునందు ప్రియమైన Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాను. అనుదిన వాహినిలో ఎడతెగక చేసే ప్రార్థన అనే ఒక అంశాన్ని అధ్యయనం చేద్దాం. ఎడతెగక ప్రార్థన చేయుడి అని అపొస్తలుడైన పౌలు తెసలోనికే సంఘానికి తన మొదటి పత్రిక 5వ అధ్యాయము 17 వచనంలో నేర్పిస్తూ ఉన్నాడు. ఈ మాటను చదువుతున్నప్పుడు నాకు ఆశ్చర్యం కలిగింది. ఎడతెగక అంటే ఎల్లప్పుడూ లేదా ప్రతి నిమిషం ప్రార్థన చేయాలనా? అయితే ఇది ఎలా సాధ్యం? ఎవరైనా అలా చేయగలరా? మన పనులన్నీ పక్కన పెట్టి రోజంతా కేవలం ప్రార్థన చేయడమే కదా ఎడతెగక అనే ఈ యొక్క మాటకు అర్థం కదా. రోజువారీ పని చేసుకోవాలి, ఇంట్లో ఎన్నో పనులు ఉంటాయి, కుటుంబాన్ని పోషించడానికి ఏదో ఒక పని, ఉద్యోగానికి వెళ్ళాలి, లేదా చదువు, వ్యాపారం వంటి పనుల ఒత్తిడిలో నిమిషం తీరిక లేక పరిస్థితిలో కాస్త సమయం దేవునికి కేటాయించి కాసేపు ప్రార్థన చేసుకుని తృప్తిపడే మన ఈ జీవన ప్రస్థానంలో ఎడతెగక ప్రార్థన చేయడం అసాధ్యమే. అపొస్తలుడైన పౌలు అన్న మాటలు జాగ్రత్తగా నిదానించి ఆలోచన చేసినప్పుడు ఎడతెగక ఎలా ప్రార్థన చేయాలో నేర్పించాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 18వ వచనంలో, ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి అని వ్రాయబడింది. శారీరకంగా జీవించాలంటే మన శరీరానికి శ్వాస ఎంతైనా అవసరం. కొన్నిసార్లు మనం శ్వాసను తీసుకుంటున్నాము అనే విషయం తెలియకుండానే తీసుకుంటూ ఉంటాము. అదేవిధంగా ఆత్మీయ జీవితానికి ప్రార్థన శ్వాస వంటిది. ఎల్లప్పుడూ అంటే అన్ని విషయాల్లో ఎడతెగక ప్రార్థన చేయడం ద్వారా ఆత్మీయ జీవితం ఎదుగుతూ అభివృద్ధి చెందుతుందని, ఇది కేవలం పరిశుద్ధాత్మ ద్వారానే సాధ్యమని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. వ్యక్తిగత ప్రార్థన అనుభవం లేకుండా మనల్ని గూర్చి ప్రార్థించమని ఇతరులకు చెప్పే వాళ్ళు మనలో అనేకులు ఉన్నారు. ప్రార్థనకు కొంత సమయం కేటాయించాలి. ప్రొద్దున కాసేపు, సాయంత్రం లేదా పడుకునే ముందు కాసేపు ప్రార్థన చేస్తే సరిపోతుందని, ప్రార్థనకు మనం నిర్ణయించే గడువు కాకుండా ప్రార్థన మన జీవన శైలిగా, ప్రార్థనే మన జీవితంగా మలుచుకున్నప్పుడే దేవుని ఆశీర్వాదాలు మన జీవితంలో నెరవేర్చబడతాయి. ప్రార్థన అంటే దేవునితో సంభాషించడం. మనం నిలుచున్న, కూర్చున్న, నడుస్తున్న సమయమందు అసమయమందు విశ్వాసంతో ఎడతెగక ప్రార్థించే అలవాటు చేసుకోవడం ఎంతైనా అవసరం, అనివార్యం మరియు ధన్యకరమని మరొకసారి మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమెన్.